పల్లె బతుకుల తీరు, రైతు కూలన్నల నేత కలరు మన జగనన్న, అదృష్టం మన తోడై.
బలిఘట్టం పద్దెనిమిదో వార్డులో ప్రభావితం చేసే శక్తి గల శంకర్రావు కుటుంబాలు మొత్తం వైసీపీ కండువా కప్పుకొని ఈరోజు వైసీపీలో చేరాయి. దీంతో బలిఘట్టంలో ఉదయం జరిగిన ప్రచారం కంటే సాయంత్రం జరిగిన ప్రచారానికి మరింత ప్రాధాన్యత చేకూరింది. నర్సీపట్నం మున్సిపాలిటీలో ఇప్పటికే వైఎస్ఆర్సీపీకి పలు వార్డుల నుండి మద్దతు పెరుగుతూ వస్తోంది. ఈరోజు ఉదయమే రెండో వార్డుకు చెందిన బీసీ కాలనీ నుండి సుమారు ఇరవై మూడు కుటుంబాలు వైఎస్ఆర్సీపీలో చేరాయి. దీనికి సంబంధించి ముఖ్యంగా ముస్లిం కుటుంబాలు కూడా అధిక సంఖ్యలో వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకున్నాయి. ఈ నేపథ్యంలో ఉదయం జరిగిన బలిఘట్టం పదిహేడవ వార్డులో జిఎన్ఆర్ మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గుడిబండి ఆదిలక్ష్మి వార్డులో జరిగిన ఇంటింటా ప్రచార కార్యక్రమంలో ఒక రకంగా మంచి మెజార్టీ వస్తుందని ఆశాభావంలో ఉన్న వీరికి సాయంత్రం మరింత ఉత్తేజభరితమైన వాతావరణంలో సుమారు ఐదు వందల మందికి పైగా మహిళలు రోడ్లెక్కారు. వీరంతా ఎమ్మెల్యేకి ఘన స్వాగతం పలికారు. వృద్ధులు సైతం ఆయన్ను విడవకుండా ఆయన వెంట నడిచారు. సుమారు ఆరున్నర గంటలకు ప్రారంభమైన ఈ ప్రచారం ఎనిమిదిన్నర గంటల వరకు కొనసాగుతూనే ఉంది. దారి పొడవునా పూలు జల్లుతూ, దారి పొడవునా పూలదండలు వేస్తూ, దారి పొడవునా సాలువాలను కప్పుతూ ఆయన్ను పూల వర్షంతో ముంచెత్తారు పద్దెనిమిదవ వార్డులోని వైఎస్ఆర్సీపీ నాయకులు, శ్రేణులు, ప్రజలు. ముఖ్యంగా ఇప్పటి వరకు జరిగిన ప్రచార కార్యక్రమంలో అత్యధికంగా ప్రజలు పాల్గొన్న కార్యక్రమంగా ఈరోజు సాయంత్రం బలిఘట్టంలో జరిగిన కార్యక్రమాన్ని చెప్పుకోవచ్చు. దీనికి తోడు వీధి వీధికి వెళ్తున్నప్పుడు కుటుంబాలు మొత్తం కుటుంబాలు బయటకు వచ్చి ఆయనకు ఘన స్వాగతం చెప్పడం మరింత ఉత్తేజంగా మారింది. కేవలం బయట నుండి వచ్చిన పది మందో పన్నెండు మందో వైఎస్ఆర్సీపీ నాయకులు రోడ్డు మీదకే పరిమితం అయిపోయారు తప్ప ర్యాలీలో ఎక్కడా పాల్గొనే అవకాశం లేదు. ఎందుకంటే వీరితోనే రోడ్లన్నీ కిక్కిరిసిపోయాయి. వీధి రోడ్లన్నీ జన ప్రభంజనమై నిండిపోయాయి. దీంతో చేసేదేమీ లేక బయట నుంచి వచ్చిన పది మందో పన్నెండు మంది నాయకులు మెయిన్ రోడ్డుకు పరిమితమయ్యారు. ఈ నేపథ్యంలో పూల జల్లులు, పూల వర్షాలతో భారీ లైటింగ్ల మధ్య ప్రచారాన్ని చాలా విరివిగా కొనసాగించారు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పెట్ల ఉమాశంకర్ గణేష్. స్థానికంగా ఉన్న నాయకులందరూ కూడా ఎంతగానో సహకరించారు. గ్రామం అంతా ఒకటయిందా అనే వాతావరణాన్ని ఇక్కడ తీసుకొని వచ్చారు. ముఖ్యంగా ఇలా ప్రచార కార్యక్రమంలో వెళ్తున్నప్పుడు ముగింపు దశకు చేరిన సమయంలో టీడీపీకి బలిఘట్టంలో ప్రభావితం చేయగలిగే కుటుంబమైన శంకర్రావు కుటుంబం తన ముగ్గురు అన్నదమ్ములు మూడు కుటుంబాలు కూడా వైఎస్ఆర్సీపీలో చేరడం ఒక రకంగా మంచి పరిణామని వారు ఆనందిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ తను అధికారంలో ఉన్నప్పుడు గ్రామంలో చేసిన అభివృద్ధి పనులు, గ్రామానికి ఇచ్చిన ప్రాధాన్యత ఇవన్నీ చూసి అధిక సంఖ్యలో మహిళలు హాజరైనట్లు తెలుస్తోంది. దీనికి తోడు నాయకులంతా ఏకమవడం మరొక రకంగా వీరికి కలిసి వచ్చినట్టు అయింది. వృద్ధ దంపతులు కూడా ఆయన్ని ఎంతగానో ఆశీర్వదించారు. అదేవిధంగా మెయిన్ రోడ్లో వెళ్తున్నప్పుడు దుకాణదారులు, షాపింగ్ సముదాయాల యజమానులు వారి కుటుంబాలతో సహితంగా వచ్చి ఆయన ఆశీర్వదించే కార్యక్రమాన్ని చేపట్టారు. వర్షం పడినప్పటికీ వర్షం తగ్గిన పావుగంటలోనే ప్రచార కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. దీంతో వైఎస్ఆర్సీపీ శ్రేణులు అక్కడ ఆనందానికి లోనయ్యారు. సీనియర్ రాజకీయ నాయకులు కూడా ఆయన దగ్గరకు వచ్చి ఆయన్ని ఆశీర్వదించి తప్పనిసరిగా మీకు మంచి జరుగుతుందని ఆయన ఆశీర్వదించడంతో బలిఘట్టంలో ఉన్న వైఎస్ఆర్సీపీ శ్రేణులు, నాయకులంతా విజయ సూచికను సూచిస్తూ త్వరలో భారీ మెజార్టీతో గెలిచేది మేమే అంటూ వారు తెలియజేశారు. రేపు జరగబోయే నామినేషన్ కార్యక్రమానికి విరివిగా ప్రజలు, కార్యకర్తలు, అభిమానులు తరలి రావాలని ఆయన కోరారు. Thank you. T V eight Vizag.